Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మన సబ్స్క్రైబర్ శ్రీనివాస్ రెడ్డి గారు అయితే కామెంట్ పెట్టారు. వాళ్ళ సిస్టర్ కొడుకు బర్త్డే అయితే ఉందట, విషెస్ చెప్పమని అయితే అడిగారు. విషెస్ చెప్పండి మారుతనేకి హ్యాపీ బర్త్డే.
హార్తన్నకి హ్యాపీ బర్త్డే.
మన సబ్స్క్రైబర్స్ తరపున, మన ఫ్యామిలీ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున అయితే many more happy returns of the day. చూడు పో, తెంపమన్నా.
తెంపుతున్నావా? అయ్యి అన్నీ తెంపు. తెంపుతుంది.
పూలన్నీ రాలిపోతున్నాయమ్మా ఉట్టిగానే. ఎండ ఎట్లా కొడుతుంది అందుకే. మోటర్ వేయాలిగా. మోటర్ వేసి నీళ్ళు పట్టి బ్రష్ చేస్తుంది. మొగ్గలు తెంపకు ఇచ్చు, మొగ్గలు తెంపకు. చూడు కింద ఎట్లా రాలిపోతానే. పూలు పూయంగానే తెంపు, మంచిగా తెంపేది నువ్వు. అలాంటిది తెంపనే తెంపలే.
ఎక్కువ పూతాయని తెంపలే.
అబ్బా, ఎక్కువ పూతాయని తెంపలేదా? నేను మోటర్ వేస్తా.
తొందర తొందర బ్రష్ చేయాలి ఇక. పేస్ట్ పెట్టిస్తా. బ్రష్ అవుతురా. నీళ్ళు పట్టాలి. నీళ్ళు పట్టినాక దాన్ని నేనే పెడతారా? చేయి పెడతా. 7 దాటింది, ఫాస్ట్గా రుద్దాలి. అడిగిన అమ్మరిచ్చు అయిపోయిందా? కానీ అలా అమ్మో 7:30 అవుతుంది, హాఫ్ అన్ అవరే ఉంది, టైం ఎక్కువ లేదు. దా రావాలి, వాటర్ తాగుతురా అమ్మరిచ్చు. మరిన్ని తాగాల వాటర్. పాలు వేడి చేయాలి. పాలు అయితే కొన్ని అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఈ కొన్ని అయితే వేడి చేసి టీ అయితే వద్దు, ఇక పాలు అయితే తాగుతా అనమాట. పిల్లల్ని పాలు తాగమంటేనైతే పాలు అయితే తాగట్లే. ఇక అన్నం అయితే ఉంది, కూర అయితే ములక్కాయ పప్పు అయితే కొంచెం ఉంది. మా ఆయనకైతే బాక్స్ పెట్టేసిన పొద్దున, ఇది తినాలి కూడా 7:30కి అట్లయితే తింటాడు. ఏందమ్మా డ్రెస్లా? నేను తీస్తాగు, మళ్ళీ ఒక్కటి గుంజితే మొత్తం పడతాయి. మిడ్డీ వద్దా? మరి ఏం వేసుకుంటావు? వేరేటి ఏమన్నా చూస్తావు. చెరుకొండ అయితే పినిస్కి అయితే కుచ్చి పెడుతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు
అని చాలే, పక్కకు పెట్టు. అక్కకొద్దా?
చేసాగం పెడతా అక్కకు కూడా. ఒక జుట్టు అయినా రెండు జుట్లైనా?
ఒకటి డిజైన్ చుట్టే.
డిజైన్ జుట్టు కావాలా?
నాకు మా ఫ్రెండ్ వేసుకున్నట్టు. నాకు మా ఫ్రెండ్ వేసుకున్నట్టు.
ఎట్లా వేసుకుంటుందో మరి మీ ఫ్రెండ్, నాకు ఎట్లా తెలుసు మరి?
చిన్నగా అల్లి పిలకలకి వేసుకుంటుంది.
నేను ఎప్పుడు చూడలే.
జుట్టు అయితే వేసిన ఫ్రెండ్స్, ఇక అయిపోయింది రిచ్ అమ్మది అయితే. ఇక పెద్ద అమ్మది అయితే కాలేదు ఇంకా, ఇక పెద్ద అమ్మది వేయాలి. 7:40 అయితే అయింది ఇక టైం కూడా. ఇటు చూడు, బాటిల్లో వాటర్ పోయమ్మ రిచ్, నేను అక్కని రెడీ చేస్తాను. పూలు పెడతా. ఇన్ని అయితే కూర్చున్నాయి ఇక ఒకదానికి వచ్చేసి.
అక్కకి అక్కకి
అక్కకా? అక్క కూడా
అవి
ఉన్నాయమ్మా.
అవి చూపి.
ఇంకా జుట్టు వేసుకొని కొంచెం కొంచెం అన్నం తింటే అయిపోతుంది.
మళ్ళీ వచ్చినాక తినొచ్చు.
అబ్బా కొద్దిగా తినాలి, ఆకలి అవుతుంది. వాళ్ళు ఎప్పుడు పంపుతారో మరి.
ఇప్పుడే కానీ ఇప్పుడు పోయి ఇగో ఇప్పుడు పోయి మళ్ళీ కొద్దిసేపు ఆగి మార్క్స్ చేపలు కొట్టించి మార్క్స్ ఇచ్చినాక ప్రోగ్రెస్ కార్డులు ఇచ్చినాక పంపించారు.
ఇక రేపటి నుంచి అయితే హాలిడేస్ ఇస్తారు ఇక.
మనం మార్క్స్ చూసుకోవాలి ఫస్ట్, ఎన్ని మార్క్స్ వచ్చినాయో చూసుకోవాలి.
అవును, మీరు మంచిగా రాస్తే మంచి మార్క్స్ వస్తాయి. ఇద్దరు కొత్త చెప్పులు తీసిరా? ఇంకా పట్టు పట్టు.
రెండు.
ID card. పప్పు అయితే వేసి అయితే తినిపిస్తారు ఫ్రెండ్స్. ఇక పప్పు కూడా చాలా బాగుందన్నమాట. అందుకని ఇక రిచ్చమ్మ అయితే పప్పు వేయమన్నది.
ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నం తినిపించి అయితే ఇక స్కూల్కి అయితే పంపించేస్తే ఇంకొక 10 నిమిషాలే ఉందన్నమాట టైం కూడా. ఈ 10 నిమిషాలలో అన్నం తినిపించేస్తే అయిపోతుంది. రెడీ అయ్యారు పిల్లలు కూడా. అన్నం అయితే తినిపించిన ఫ్రెండ్స్. ఇక ఈరోజు లాస్ట్ రోజు కదా, ఇక మంచిగా రెడీ అయిపోవాలట. ఇక పట్టీలు కూడా పెడుతున్నా. సివిల్ డ్రెస్ వచ్చిందంటే పట్టీలు అడుగుతుంది, కాకపోతే నేనే పెట్టాను అనమాట. పట్టు షూ వేసుకో. వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో పట్టీలు పెట్టుకొని వస్తారు, నేను పెట్టుకొని పోవట్లే మమ్మీ, నాకు పెట్టు మమ్మీ. అంతే కదా. బాటిళ్ళల్లా వాటర్ సగమే పోసినావు.
మరి ఏమంటే కదా వచ్చిందని
ఏమో ఏమంటే వస్తారో మరి లేట్ అవుతుందో తెలియదు కానీ నీకు కూడా పెడతారా అమ్మ? పైగా నడవండి.
వచ్చారా?
వాటర్ సరిపోతాయిగా.
ఏమో, నేనైతే ఇప్పుడు ఒక ముద్ద తాగిన.
బాగా చెప్పండి ఇక.
Bye friends, bye friends.
ఈరోజు లాస్ట్ రోజు ఇక ఏ స్కూల్కి పోయి ఇక ప్రోగ్రెస్ కార్డులు అయితే పట్టుకొని వస్తారనమాట. Okay friends, bye. Side నుంచి పోండి అమ్మా.